అండి, welcome to Nanu creations. I'm Mamata. ఈరోజు అయితే నేను గోధుమ పిండితో badusha చేశానండి. అసలు చాలా చాలా బాగా వచ్చినాయి, సాఫ్ట్ అండ్ స్మూత్గా చాలా జ్యూసీగా వచ్చినాయి అన్నమాట. నేను ఎలా చేశాను అనేది ఇప్పుడు మీతో కంప్లీట్గా షేర్ చేస్తాను. వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడైతే నేను ఒక కప్పు వరకు గోధుమ పిండి తీసుకున్నాను. ఈ గోధుమ పిండి నేను ముందే జల్లించుకున్నాను. తర్వాత కొంచెం సాల్ట్ వేస్తున్నాను. తర్వాత బేకింగ్ సోడా వేస్తున్నాను. వంట సోడా అంటారు కదా, అది వేసుకున్నాను.
రెండింటిని
వీటిని పిండికి బాగా పట్టేలాగా మిక్స్ చేసుకుందాము. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో అయితే ఒక మూడు స్పూన్ల వరకు నెయ్యి వేస్తున్నాను. నెయ్యి అనేది మనకు టేస్ట్ కొరకండి, చాలా బాగుంటుంది నెయ్యి వేసుకున్నట్లయితే.
నెయ్యి తినని వాళ్ళు
నెయ్యి ప్లేస్లో ఒక రెండు మూడు స్పూన్ల వరకు ఆయిల్ వేడి చేసుకొని వేడి వేడి ఆయిల్ పిండిలో వేసుకొని బాగా కలిపేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇక్కడైతే నేను మూడు స్పూన్ల వరకు నెయ్యి వేసుకున్నాను.
ఇలా వేసుకున్న
తర్వాత దీని అంతటిని కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా ముద్దగట్టేలాగా ఉండాలి అండి పిండి అనేది. తర్వాత నార్మల్ వాటరే కొంచెం కొంచెం పోసుకుంటూ ఈ పిండి మొత్తాన్ని కూడా మంచిగా సాఫ్ట్గా కలిపేసుకోవాలి. బాగా ప్రెస్ చేస్తూ కలపొద్దండి, లైట్గా ప్రెస్ చేసుకుంటూ కలుపుకోవాలి. చపాతీ పిండి కంటే కొంచెం స్మూత్గా లూజ్గా ఉండాలి అన్నమాట. మరీ అంత గట్టిగా ఉంటే badusha గట్టిగా వస్తాయి. చూడండి ఈ విధంగా నేను ఇలా ఎందుకు చేస్తున్నానంటే పిండిని మనం ఈ విధంగా ప్లేట్లో స్ప్రెడ్ చేసుకొని ఈ విధంగా చాక్ తోటి మనం కట్ చేసుకుంటే badusha లోపల పొరలు పొరలుగా వస్తాయండి. పిండి కొంచెము మనకి ఫోల్డ్ చేసినట్లు అవుతుంది కదా, అట్లా నేను ఈ విధంగా కట్ చేసుకొని బాగా ఫోల్డింగ్ వచ్చేలాగా అట్లా పిండి అనేది బాగా కలుపుతున్నాను అన్నమాట. చాలా స్మూత్గా ఉందండి గోధుమ పిండి వేసుకుంటే. ఏంటంటే మైదా పిండితో చేసుకోవచ్చు, టేస్ట్ ఇంకా బాగుంటుంది కానీ హెల్త్కి మంచిది కాదు. అలా నచ్చని వాళ్ళు ఇలా కూడా చేసుకోవచ్చు. ఇక్కడైతే ఒక కప్పు గోధుమ పిండికి ఒక కప్పు షుగర్ తీసుకొని ఒక కప్పు వాటర్ వేసుకున్నాను. ఇక మంటను మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకొని మంచిగా షుగర్ కరిగేంత వరకు మంచిగా కరిగించుకొని ఇందులో మనము కలర్ కోసము పసుపు వేసుకున్నాను. నేనైతే కలర్ కోసం కలరే వేసుకుంటారు, ఎల్లో ఫుడ్ కలరు. అది హెల్త్కి అస్సలు మంచిది కాదు. నేనైతే ఇంట్లో ఉన్న పసుపు వేసాను. ఇట్లా మనకి గులాబ్ జామున్ పాకం వచ్చేంత వరకు మనం ఎలా గులాబ్ జామున్ పాకం ప్రిపేర్ చేసుకుంటామో యాజ్ టీజ్గా ఇది కూడా అదే విధంగా ప్రిపేర్ చేసుకోవాలి.
మరి
తీగ పాకం వచ్చేంత వరకు ఉంచకూడదండి. గులాబ్ జామున్ పాకం మనం ఎలా అయితే ప్రిపేర్ చేసుకుంటామో అలా వస్తే సరిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, నేనైతే స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుంటున్నాను. తర్వాత మిగతా ప్రాసెస్ చూసేద్దాము. ఇక్కడైతే నేను ఒక హాఫ్ అన్ అవర్ అయితే పిండి నానబెట్టుకున్నానండి. కుదిరితే వన్ అవర్ కూడా నానబెట్టుకోవచ్చు. ఎంతసేపు నానబెడితే అంత బాగా వస్తాయి.
కొంచెం పిండిని అయితే
తీసుకుందామండి. ఈ పిండిని రెండు అరచేతుల మధ్యలో వేసుకొని ఈ విధంగా బాగా ప్రెస్ చేస్తూ ఒక రౌండ్ బాల్ లాగా మనము ఇట్లా చుట్టుకోవాలి. చూసారు కదా, మనకి ఎంత బలం ఉంటుందో అంత చేతులకి బలాన్ని ప్రయోగించుకొని ఈ విధంగా స్మూత్గా ఒక బాల్ చేసుకొని వేలు తిప్పేసి ఇలా హోల్ చేసుకోవాలి అన్నమాట. టూ సైడ్స్ కూడా అన్నీ కూడా ఇలానే చేసుకొని మనము డీప్ ఫ్రై చేసుకుందామండి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకుందామండి. ఆయిల్ అనేది మనకి గోరువెచ్చగా ఉండాలి. గోరువెచ్చగా ఉన్నప్పుడు మాత్రమే బాదుషాలను వేసుకోవాలి. ఏమాత్రం కూడా వేడి చేయకూడదు ఆయిల్ని. వేడి చేసి వేసుకున్నట్లయితే ఆ పిండి అనేది మనకి గట్టిగా ఉడుకుతుంది, చక్కెర పాకాన్ని అబ్జర్వ్ చేసుకోదు. ఇదైతే మెయిన్ టిప్ అనమాట, ఇది గుర్తుపెట్టుకోవాలి. బాదుషాలు చేయాలి అంటే ఆయిల్ అనేది గోరువెచ్చకంటే చాలా చల్లగా ఉండాలి. అప్పుడే మనం బాదుషాలని ఇందులోకి వేసుకోవాలి అన్నమాట. చూడండి, నేను అన్నీ వేసినా సరే ఇప్పుడిప్పుడే ఆయిల్ అనేది వేడవుతూ ఉంది. వేడవుతూ పాటు వాటిని మంచిగా ఫ్రై చేస్తూ ఉండాలి అన్నమాట. చూడండి, ఈ విధంగా రెండు వైపులా కూడా టర్న్ చేస్తూ మంచిగా టూ సైడ్స్ కూడా ఫ్రై చేసుకోవాలి. మంచి గోల్డెన్ బ్రౌన్ వచ్చేంతవరకు ఫ్రై చేసుకోవాలండి. వేడి ఆయిల్ వేసుకున్నట్లయితే లోపల పిండి ముద్దలు అలాగే ఉండిపోతాయి, గట్టిగా ఫ్రై అవుతాయి అన్నమాట. సాఫ్ట్గా ఉండదు badusha అనేది. చూసారు కదండి, ఇట్లా రెండు వైపులా కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి అన్నమాట. లోపల పిండి అనేది పర్ఫెక్ట్గా ఉడకాలి. చూసారు కదా అండి, మనకు బాదుషాలు అయితే మంచి కలర్ వచ్చినాయి. నేను చేసేది గోధుమ పిండితో కాబట్టి ఇది హెల్త్కి చాలా మంచిది అన్నమాట. గోధుమ పిండి అనేది మైదా పిండి టేస్ట్ బాగుంటుంది కానీ అంత హెల్త్కి మంచిది కాదు కాబట్టి నేను మైదా పిండితో కూడా చేసిన వీడియో ఉంది, చాలా బాగుంటాయి. ఇంకా అవి ఇవి కూడా చాలా బాగుంటాయి. చూడండి, ఇట్లా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నాను. ఫ్రై చేసుకొని వేరే గిన్నెలోకి అయితే తీసేసుకుందాము. ఎక్సెస్ ఆయిల్ అంతా పోయేంత వరకు ఉంచేసుకొని ఈ బాదుషాలని వేరే గిన్నెలోకి తీసేసుకుందాము. ఇది అయిపోయేంత వరకు మనము లో ఫ్లేమ్లోనే ప్రాసెస్ అనేది జరగాలండి. ఒక్క నిమిషం కూడా మనం హై ఫ్లేమ్లో అసలు పెట్టకూడదు మంట అనేది. లో ఫ్లేమ్లోనే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి అన్నమాట. ఒక twenty to twenty five minutes time పడుతుంది. అంతవరకు కూడా మనం ఓపికతోటి లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదండి, ఇవైతే ఒక ప్లేట్లోకి తీసేసుకున్నాను. ఇది చక్కెర పాకంలో వేసేసుకుందాము. చక్కెర పాకం అనేది గోరువెచ్చగా ఉండాలండి. మనకి గోరువెచ్చగా ఉంటే మంచిగా అబ్జర్వ్ చేసుకుంటుంది అన్నమాట. చూడండి, నేనైతే అన్నీ కూడా ఇందులోకి వేసేస్తున్నాను.
ఇందులోకి వేసుకున్న తర్వాత గంటతోటి చిన్నగా అటు ఇటు కలిపేసుకోవాలి అనమాట. ఒక రెండు నిమిషాలు, రెండు నుండి మూడు నిమిషాల వరకు చక్కెర పాకంలో ఉంచితే సరిపోతుంది. అంతకంటే ఎక్కువసేపు ఉంచితే విరిగిపోతాయండి. చాలా సాఫ్ట్గా ఉంటాయి అన్నమాట. చాలా ఈజీగా అబ్జర్వ్ చేసుకుంటే, నేను చేసినట్టు కనుక మీరు చేసినట్లయితే మనకి బాదుషాలు చాలా అంటే చాలా సాఫ్ట్గా జ్యూసీగా వస్తాయండి. స్వీట్ షాప్లో కొనుక్కున్న బాదుషాలు ఎలా ఉంటాయో యాజ్ టీజ్గా అదే టేస్ట్ తోటి అదే స్ట్రక్చర్ తోటి మనకి వస్తాయన్నమాట. చూడండి, పొరలు పొరలుగా చాలా బాగా వచ్చినాయండి. చూడ్డానికి కూడా మనకి స్వీట్ షాప్లో కొన్న badusha లెక్క కనిపిస్తుంది కదండి. మనకి స్వీట్ తినాలి అనిపించినప్పుడల్లా, పిల్లలకి చేసి పెట్టాలి అనుకున్నా సరే, మనకి బాదుషాలు తినాలి అనుకున్నప్పుడు ఇట్లా ఈజీగా జస్ట్ హాఫ్ అన్ అవర్లో చేసేసుకొని హ్యాపీగా తినేయచ్చు. బయట కొనాల్సిన పని లేదు. మనమే ఇంట్లో స్వీట్ షాప్లో కొన్న బాదుషాలు అయితే ఎలా ఉంటాయో అదే మాదిరి ఇంట్లో చేసుకొని హ్యాపీగా తినేయచ్చు. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.